మీతో పాటు ఎంపీలు చాలా మంది పోటీకి దూరంగా ఉన్నారు ఎందుకని మిగతా ఎంపీల గురించి తెలియదు కానీ విజయవాడ పార్లమెంట్ లో అయితే టోటల్ గా సిక్స్టీ పర్సెంట్ టీడీపీ ఖాళీ చేసేస్తాం దాంట్లో డౌట్ లేదు మాట్లాడుతూ బోండా ఉమాగారి ప్రమాదం అని చెప్పాను చంద్రబాబు అడుగు ఆయన చెప్పిన మాట మీకు చెప్పాయి ఇవాళ వరకు నేను ఎక్కడ కూడా ఎంత అవమానాలు నేను రివీల్ చేయ మీకు కూడా తెలుసా ఆయన అన్నమాట అది బోండ అమ్మ గారి వైఫ్ని పెడుతున్నారంట నిజమేనా అని అడిగారు నన్ను ఇదే క్వశ్చన్ నాకు తెలియదు సార్ నేను అసలు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు అన్నా కాదు కాదు అది బయట చేస్తే చాలా ప్రమాదం నువ్వు ఇమీడియెట్గా మీ అమ్మాయిని పెట్టని చెప్పి పంపించారు నన్ను ఢిల్లీ నుంచి విజయవాడ పంపించారు ఆయన ఈ ఇవ్వడం వరకు నేను ఎవరికి చెప్పలా ఇంక్లూడింగ్ నా సొంత కుటుంబాన్ని చెప్పలా అరవై పర్సెంట్ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లాలో ఖాళీ అవబోతుంది సిక్స్టీ పర్సెంట్ ఏదైనా నేను జగన్ గారితో కలిసి ప్రయాణం చేయడానికి నిర్ణయించుకున్నా ఆఫ్టర్ మై రిజిగ్రేషన్ నేను మానసిక వ్యభిచారం చేయను కొంతమంది లేదా మీకు అర్థమవుతుంది ఎవరో కాబట్టి నేను నేను రాజీనామా చేసి వచ్చి ఆయనతో సేల్ చేయడానికి ఆయనతో పాటు సేల్ చేయడానికి పేద ప్రజలకి ఆయన అండగా ఉండే తీరుకు నాకు నచ్చింది కాబట్టి ఆయనతో పాటు నేను నడుస్తాను నేను సిద్ధపడ్డాను ఆయన ఏదో ఇస్తే ఎంపీగా పోటీ చేయమంటాడా ఖాళీగా ఉండమంటా పార్టీ చూసుకోమంటా విజయ ఎన్టీఆర్ జిల్లాలో ఆయన ఇష్టం ఆయన ఆయనకు వదిలేసాం సరే అవన్నీ చెప్తాం ఒకటైతే చెప్పనా ఇప్పుడు లోకేష్ గారు పాదయాత్ర ఏంటి ఏంటని ఎవరైట్ ఉందా పాదయాత్ర చేయడానికి ఆయన నేను గెలిచిన ఎమ్మెల్యేనా గెలిచిన ఎంపీనా ఏం ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారి కొడుకు కాబట్టి ఓడిపోయినా గెలిచినా నువ్వు ఎట్లయినా సరే పార్టీ నీ మీ నాన్నగారిది కాబట్టి నువ్వు ఏదైనా చేస్తావా ఏం ఏం త్యాగం చేసావు ఈ సమాజం కోసం ఈ రాష్ట్రం కోసం నువ్వు ఒక ఎంపీ వచ్చి నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు ఒక ఎంపీ వచ్చి నీకు జీహూదురు రావాలా గెలిచిన ఎంపీ యాంటీవీవిడ గెలిచిన ఎంపీ నీ యువగా నేను పాల్గొనాలా ఎట్లా పాల్గొంటాను ఏం ప్రోటోకాల్తో పాల్గొంటాను నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే నా ముందు ఆఫ్టర్ ఆల్ పార్టీ రిసోర్సెస్ వాడుకున్నావు పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకున్నావు మీ నాన్నగారి పొలుకుబడి వాడుకున్నావు మీ తాతగారి పొలుకుబడి వాడుకున్నావు అన్ని వాడుకుని నువ్వు ఓడిపోయావు నువ్వు నాకు రూపాయి డబ్బు ఏవలేదు నువ్వేమేవలేదు నేను గెలిచా సార్ రెండు సార్లు నీ పార్టీని బుధవల మీద పెట్టి మోసా కృష్ణా జిల్లాలో రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు లక్షల అయ్యే వరకు నా ఆస్తులు అమ్ముకున్నా వ్యాపారాలు మానుకున్నా ఏం రైట్ ఉంది నీకు ఏం ఏం త్యాగం చేసావు ఈ పార్టీ కోసం కానీ సమాజం కోసం కానీ నువ్వు ఏం రైట్తో యువగా చేసావు ఏం రైట్తో నువ్వు సీనియర్ శాసిస్తున్నావు ఏం రైట్ ఉంది నీకు ఒక సార్లు ఎమ్మెల్యే చేసావా పదిసార్లు ఎంపీ చేసావా ఏం ఆస్తాం నేను ఆస్తులు అమ్ముకున్నా రెండు వేల కోట్ల రూపాయలు ఆస్తులు నేను ఈ ఈ పార్టీ కోసం అనండి నా ప్రజా జీవితం కోసం నా వ్యాపారం ఆపుకున్నా నువ్వు సెంటేజ్ ఆపుకున్నావా మీ నాన్నగారు వచ్చిన నుంచి ఇప్పటి వరకు మీ కుటుంబం ఆస్తాం మీద ఈ పార్టీ కోసం ఏం తేగాలు చేశారని ఇవ్వకుండా చేస్తావు కొంతమంది లెట్లున్నామంటావు ఏం రైట్ ఉంది నీకు సార్ నేను వాడు చెప్పనా ఆల్రెడీ మీ ఢిల్లీ ప్రేస్ ఎప్పుడో రిపీట్ చేసి రిపోర్ట్ చేసింది సంవత్సరాల క్రితం అనుకుంటా నలభై సీట్ల కంటే ఎక్కువ రావట్లే ఆ కూటమికి చెప్పండి మళ్ళీ చెప్తారా ఇంకోసారి ఢిల్లీలో నేను చేసే సంవత్సరం క్రితం చెప్పి మళ్ళీ అదే చెప్తారా other